సరే అమ్మా, ఈరోజు అందరికీ యాన్యువల్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మనం ముఖ్యంగా ఈ గ్రామంలో ఈ యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏంటంటే మనము పిల్లలకి అంగన్వాడీ కేంద్రంలో ఎలాంటి కార్యక్రమాలు నేర్పించామనే విషయం పైన మనకు 5 సంవత్సరాలు పూర్తయిన పిల్లల్ని మనము ప్రైమరీ స్కూల్ కానీ పంపించాల్సి ఉంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు అక్కడ కూడా వెళ్తుంటారు. కాబట్టి మేము ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో గ్రాడ్యుయేషన్ డే ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకు నేర్పించినవి కూడా పిల్లలు ఒక్కొక్క విషయాన్ని కూడా ఇప్పుడు కొద్దిసేపటి తర్వాత అందరికీ ఇక్కడ వాళ్ళు చెప్తారు. వాళ్ళ పేరెంట్స్ స్కూల్ అంగన్వాడీలో ఎంత మెటీరియల్ చేయించారు, పిల్లలతో చేయించినవి కొన్ని ఉన్నాయి, టీచర్ చేశారు కొన్ని. ఇంకోటి ముఖ్యంగా ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది ఎందుకు చేస్తున్నామంటే 5 సంవత్సరాలు పూర్తయి ఇక్కడ నుంచి వాళ్ళు పట్టభద్రులుగా ఎలా ప్రోగ్రామ్ చేసుకుంటారో వేరే గ్రాడ్యుయేషన్ డే రోజు అందరూ పట్టా తీసుకున్న తర్వాత కాబట్టి ఈరోజు కూడా మనం ఇక్కడ అలాగే అదే విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లలకి వాళ్ళకి ఉత్సాహంగా కూడా అందరూ బాగా కొత్త డ్రెస్సులు వేసుకొని అందరూ పండుగ వాతావరణంలో ఈరోజు తల్లులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉన్నారు పిల్లలు ఉల్లాసంగా. కాకపోతే కొంతమంది పిల్లలు కూడా బాధగా ఉంది అంటున్నారు. కాబట్టి వాళ్ళు కూడా కొన్ని విషయాలు మాట్లాడతారు వాళ్ళ పేరెంట్స్ అని కూడా.